ఆటో ఢీకొని యువకుడు మృతి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం కుదునూరు గ్రామంలో ప్రధాన రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ రోడ్డు ప్రమాదంలో ఆటో ఢీకొని కుదునూరు గ్రామానికి చెందిన దొడ్డి లక్ష్మీనారాయణ అనే యువకుడు తీవ్ర గాయాల పాలవటం జరిగింది. ఇది గమనించిన స్థానికులు హుటాహుటిన సత్యనారాయణపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. డాక్టర్ నగేష్ వైద్య పరీక్షలు నిర్వహించి అప్పటికే దొడ్డి లక్ష్మీనారాయణ మృతి చెందినట్లు తెలిపారు. దొడ్డి లక్ష్మీనారాయణని ఢీకొట్టిన ఆటో దుమ్ముగూడెం మండలం పైడిగూడెం గ్రామానికి చెందినదిగా సమాచారం. చూస్తూనే ఉండండి మరిన్ని వార్తల కోసం మన ప్రజా గొంతుక న్యూస్ చర్ల.
మా నాన్న మమ్మల్ని పిచ్చోళ్ళని చేసింది. ఇప్పుడే రోడ్డు పైన మామ, మామ నన్ను వాళ్ళు తిడతారే, నేను ఎవరింటికి రావాలమ్మా?